ఈ హస్తప్రయోగం అంటే ఏంటి? మాస్టర్బేషన్. హస్తప్రయోగం అంటే హస్త అంటే చెయ్యి, ప్రయోగం అంటే ప్రాక్టీస్. దాన్ని హ్యాండ్ ప్రాక్టీస్ అంటారు, ఏమేమో హ్యాండ్ జాబ్ అంటారు, ఏదేదో పేరుతో కూడా గుర్తిస్తూ ఉంటారు. హస్తప్రయోగం ఎప్పుడైనా సరే ఇది హెల్తీయా లేదా, ఇది చేయాలా చేయవద్దా, దాని గురించి ఏవేవో కన్ఫ్యూజన్స్ ఉంటాయి. అందుకనే ఓకే అది బంద్ చేయండి, దాని పక్కది దాని పక్కది
హుహు. పక్కది. ఆ!
Okay start.
హ్మ్.
అయితే హస్తప్రయోగము ఎప్పుడైనా సరే ఇది హెల్త్కు మంచిది కాదు అని యునానీ మెడిసిన్లో మేము చదివాము. యునానీ మెడిసిన్లో మీకు ఏ ఒక్క అంటే లైంగిక సమస్య ఉన్నా కానీ దానికి ఫస్ట్ రీజన్, ఫస్ట్ కాజ్ హస్తప్రయోగం అని ఉంది. మీకు అంగం గట్టిగా పడట్లేదు అంటే మీకు మీరు హస్తప్రయోగం చేసినట్లే. ఒకవేళ మీకు తొందరగా అయిపోతుందంటే మీ హస్తప్రయోగంలో అలవాటు ఉన్నట్టే. ఒకవేళ మీకు అంటే అంటే ఒక అదొక రీజన్ అది కూడా ఉంటుంది. ఇప్పుడు మా దగ్గర వచ్చే ప వంద మందిలో నైంటీ నైన్ మంది అంద అందరికీ అదే ప్రాబ్లం, దానివల్లనే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సైజు ష్రింక్ అయిపోతుంది, blood circulation, nerve deficiency, nerve damage అవుతుంది దీనివల్లనే. అయితే హస్తప్రయోగం, ఇప్పుడు ఈ హస్తప్రయోగం అంటే యూజువల్లీ ఏంటంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు. కొంతమంది బోర్లబడి అంటే రాపిడి చేస్తారు, కొంతమంది చేయితో చేస్తారు, కొంతమంది ఏంటంటే రెండు కాళ్ళ మధ్యలో పెట్టి చేస్తారు. ఏవేవో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి చూడండి. ఇన్స్ ఇది అన్యాచురల్ అంటే ఏదేదో చేస్తారు, టాయ్స్ తెప్పించేస్తారు, అది చేస్తారు. ఇందులో అంతా ఇది అన్యాచురల్. ఎప్పుడైనా ఉంటే ఎప్పుడైనా ఉంటే ఏదైనా ఇన్వాల్వ్ అయిపోతే హండ్రెడ్ మెథడ్స్ వెళ్తాయి. నేచురల్ మెథడ్ ఒకటే, మీ పార్ట్నర్తో కలవండి, వీర్యం తీయండి, అది నేచురల్. అందుకే యూజువల్లీ మన తాత ముత్తాతలు ఎవరు ఉండే వాళ్ళకి ఈ ప్రాబ్లం లైంగిక సమస్యలు రాకపోతుండే. ఇవాళ రేపు ఈ అన్యాచురల్ అన్నీ చేస్తున్నారు. అలాగే ఫుడ్స్ కూడా అన్యాచురల్ ఏవేవో ఫుడ్ తింటున్నారు. అంటే పబ్బులు కానివ్వండి, పార్టీలు కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే వీళ్ళకు కావాలి. దానివలన డైట్ చూడండి మీరు, ఎక్సెసివ్ హీట్ అంటే పిజ్జాలు, బర్గర్లు అవి ఇవి తింటూ ఉంటారు. హెల్తీ డైట్ లేదు, పౌష్టిక ఆహారం లేదు, దానివలన కూడా ఈ లైంగిక సమస్యలు వస్తున్నాయి. అలాగే ఈ హస్తప్రయోగం ఏంటంటే షార్ట్ కట్ వెళ్ళడము అంటే ఒక స్టైల్ అయిపోయింది. వీక్నెస్ అవుతుందని రిలాక్స్ అవ్వడానికి నేను అంటే స్ట్రెస్ అయిపోతే రిలాక్స్ అవ్వడానికి హస్తప్రయోగం చేస్తాను అంటున్నాడు. అది తప్పు. హస్తప్రయోగం ఎప్పుడైనా సరే ప్రమోట్ చేయకూడదు. చాలామంది ఆండ్రాలజిస్ట్ ఇవాళ చెప్తున్నారు అది చేయడం వలన ప్రాబ్లమ్స్ వస్తాయి, చేయొద్దని. చాలామంది ఏం చెప్తున్నారు, చేయండి అంటారు. చేసిన తర్వాత వెళ్ళిన తర్వాత మళ్ళీ గోళీలు, ట్యాబ్లెట్లు, షాకులు, ఇంప్లాంట్లు ఇంతవరకు పోతుంది. కొంతమంది అయితే హస్తప్రయోగం మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు ఏదో ఉద్యోగం చేసినట్టు చేస్తుంటారు. అది హస్తప్రయోగము అంటే మంచిది కాదు హెల్త్కు. హస్తప్రయోగం చేయడం అనగానే మీకు మీ అంగము అప్పుడప్పుడు హస్తప్రయోగం ఎక్కువ చేస్తే వంకరైపోతుంది, ఏమేమో అంటే ప్రాబ్లమ్స్ వచ్చేయచ్చు మీకు. అందుకే ఈ హస్తప్రయోగం చేయడం వలన మీ వీర్యం వెళ్ళిపోతూ ఉంటుంది, టైం టు టైం మీకు అలవాటు అయిపోతుంది. ఇంకా ఏంటంటే మీ టైమింగ్ కూడా తక్కువ అవుతుంది. మీరు బాత్రూంలో కూర్చున్నారు, పోతున్నారు, హస్తప్రయోగం చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు, కట్కట్ కొడుతున్నారు, మీరు మీరు తొందరగా బయటికి రావాలి, తొందరగా మీరు అంటే రాబడి చేసి వీర్యం వెళ్ళి తీసేస్తారు, దాని తర్వాత బయటకు వచ్చేస్తారు. ఎక్కడ మీ టైమింగ్ ఇంప్రూవ్ అవుతుంది? మీ టైమింగ్ అయితే తగ్గుతుంది. మీ టైమింగ్ అంటే తర్వాత మీరు ఎప్పుడైతే పెళ్ళి అవుతుంది వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. మీరు ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లంలో పడిపోతారు, శీఘ్రస్ఖలనం వచ్చేస్తుంది, అంగం ఎప్పుడు గట్టి కావాలంటే అప్పుడు గట్టి కావదు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకే ఏంటంటే హస్తప్రయోగం లాంటి అలవాటు ఎప్పుడైనా సరే అడిక్ట్ అవ్వద్దు. ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్లో కూడా వాడు ఏం చెప్తా వాళ్ళు ఏం చెప్తారంటే మీరు అతిగా చేయకూడదు. అతిగా అంటే ఎక్సెసివ్, ఎక్కువ. ఇప్పుడు చేయొద్దంటే అయిపోద్ది కదా, ఎక్కువ అంటే కొంతమందికి పదిసార్లు చేస్తారు, కొంతమంది ఐదు సార్లు చేస్తారు. అట్లా కాకుండా అసలు చేయకూడదు అని చెప్తేనే మంచిగా ఉంటుంది. మేమైతే అస్సలు చేయవద్దు అని చెప్తాము. మీరు ఒకవేళ ఈ హస్తప్రయోగం లాంటి అలవాటులో చాలా పెళ్ళైన వాళ్ళు కూడా హస్తప్రయోగం చేస్తారు. అరే ఎందుకే బాబు మీకు వైఫ్ ఉంది అంటే ఇది చాలా ఈజీ మెథడ్ కదా, వెళ్తారు, వీళ్ళ చేతులు ఉంటుంది, కొట్టేసి తీసేస్తారనమాట. కానీ వాళ్ళ వైఫ్ దగ్గర వెళ్ళాలంటే వాళ్ళు ఆమెను సాటిస్ఫై చేయాలి, అదొక రెస్పాన్సిబిలిటీ, అయితే అక్కడ వెళ్ళరు. అందుకే ఏంటంటే అది చేసుకుంటే ఇది చేయలేరు మీరు, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి రాబోయే రోజుల్లో. అందుకే హస్తప్రయోగం చేయకూడదు. పెళ్లి కాని వాళ్ళైతే అస్సలు చేయకూడదు. Immediately twenty five twenty eight దాటిన తర్వాత ఇమీడియట్ ట్వంటీ ఫైవ్ లోపలనే, ట్వంటీ ఎయిట్ లోపలనే పెళ్లి చేసుకోండి, హెల్తీగా ఉండండి. ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయింది మీకు హస్తప్రయోగం చేయడం వలన, మీకు ఏదైనా మానసిక ప్రాబ్లమ్స్ వచ్చాయి, మీరు మీరు నేను పెళ్లి చేసుకొని ఇప్పుడు మా అంగం చిన్నగా అయిపోయింది, వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది, అంగం గట్టిగా పడట్లేదు, రాత్రి ఎప్పుడు పడితే అప్పుడు నేను ఆలోచించగానే ప్రీకం వెళ్ళిపోతుంది, మా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, మా ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయితో మాట్లాడుతుంటే కూడా వెళ్ళిపోతుంది, ఇప్పుడు నేను దేనికి పనికిరాను, నేను అసలు పెళ్లి చేసుకోను అని ఎక్కువ చాలామంది అనుకుంటే అలాంటిది కరెక్ట్ కాదు. మీకు దీనికి సొల్యూషన్ ఉంది యునానీలో. మా దగ్గర the best medicines ఉన్నాయి, హల్వా ట్యాబ్లెట్ దాని అన్ని రూపంలో ఇస్తాము. ఈవెన్ పెద్దగా అంటే పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ఇలాంటి ఏదైనా హ్యాబిట్స్ ఉంటే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా షుగర్ ఫ్రీ మెడిసిన్స్ ఇస్తాము. స్క్రీన్ పైన మా నెంబర్ ఉంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నాను. నేను మీ doctor S Rahman M D Unani, Nampally, Hyderabad నుంచి.